మన అలనాటి ఆణిముత్యాలు ఈ కార్యక్రమంలో ఒక ముచ్చటైన పద్యం, మన గార్డెన్కి సంబంధించిన పద్యం గురించి చెప్పుకుందాం. అందరికీ తెలిసిందే, కొంత కాస్తంత వివరంగా తెలుసుకుందాం. అదేంటంటే, వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినుర వేమా. ఈ పాటకి మీకు అర్థమైపోయి ఉంటుంది. వేరు పురుగు, ఈ వేరు పురుగు అనేది తెల్లటి లార్వాలు, రకరకాల బీటిల్ అంటాం కదా మనం, పేడ పురుగులు. ఆ పేడ పురుగు జాతిలో అనేకమైన రకాలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా మనము ఈ సేంద్రియ పదార్థాలు వేస్తూ ఉంటాం కదా, మన గార్డెన్లో ఆ వేరు పురుగులు ఎక్కువగా ఉంటాయి. ఈ అంశం ఈరోజు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, మన మిత్రులు ఈ ప్రశ్న అడిగారు, కుండీలలో మొక్కల్లో వేరు పురుగులు ఉన్నాయి, ఏం చేయమంటారు అని. ఈ పద్యం గురించి చెప్పుకొని దానికి సొల్యూషన్ కూడా మనం మాట్లాడుకుందాం. అయితే వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, వేర్లన్నీ కొట్టి తినేస్తుంది కాలక్రమేణా. చివరికి పైన చూస్తూ చూస్తూ ఇవాళ దాకా మొక్క బాగానే ఉంటుంది, రేపొద్దున చూసేటప్పటికి మొక్క వాడిపోయి ఉంటుంది, లోపల వేర్లన్నీ కొట్టి తినేస్తుంది అనమాట. అది వేరు పురుగు. చీడ పురుగు మనకు కాండంలో హోల్స్ చేస్తుంది కదా, కాండంలో హోల్స్ చేసి అంటే కాండం తొలిచే పురుగు కావచ్చు, ఆకులు తినే పురుగు కావచ్చు, ఏదైనప్పటికీ మొక్క యొక్క పై భాగాన్ని తొలుచుకు తినేటటువంటి పురుగు. అది ఓన్లీ పై పార్ట్ మాత్రమే తినేస్తుంది. కానీ వేరు పురుగు మొత్తం వృక్షాన్ని కూకటి వేళ్లతో పెకిలించి పడేస్తుంది, ఎంత మహావృక్షమైనా సరే. ఈ రెండింటిని కుత్సితుడితో కంపేర్ చేశారు. ఇక్కడ కుత్సితుడు అంటే చెడ్డవాడు, చెడ్డ లక్షణములు కలిగినవాడు, చెడ్డ అభిప్రాయాలు కలిగినవాడు, చెడ్డ అలవాట్లు కలిగినవాడు. కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా. ఇది మేము బాగా ఎక్స్పీరియన్స్ చేస్తాం స్కూల్లో. ఒక చెడ్డ పిల్లవాడు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేకపోతే అతని సరౌండింగ్స్ చెడు అలవాట్లు కావచ్చు, చెడు స్నేహితులు కావచ్చు, తా చెడ్డ కోతి వాడు చెడిందే కాకుండా వచ్చి వేరే ఫ్రెండ్స్ని కూడా ఈ ప్రాబ్లమ్స్లోకి లాగుతూ ఉంటాడు. స్టూడెంట్స్ అక్కర్లేదు, మన పెద్దవాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, మెల్లగా మంచిగా చేరి ఆ స్నేహం, స్నేహితుడి యొక్క వాళ్ళ యొక్క చక్కగా మంచి అంటే వాళ్ళ యొక్క అనురాగానికి పాత్రుడై మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన అలవాట్లను ఎదుటి వాళ్ళు కూడా అంటించేస్తారు. సో కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, ఎంత బాగా ఉందో చూడండి. ఎప్పుడో చెప్పిన పద్యం ఇప్పటికి కూడా అన్వయింపజేసుకోవచ్చు మనం. సో ఇలాంటి కండిషన్స్ మనకి మనుషుల్లోనే కాదు, చిన్నపిల్లలే కాదు, పెద్ద పిల్లలే కాదు, అన్ని చోట్ల చూస్తూనే ఉంటామన్నమాట. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా అన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా మనం ఈ వేరు పురుగు గురించి చెప్పుకునేటప్పుడు ఆ వేరు పురుగు లార్వాలు ఉంటాయని చెప్పాను కదా. ఆ లార్వాలు ఈ ఈ చలికాలం వరకు లార్వా రూపంలోనే ఉండి ఈ వేర్లను కొరికి తిని పెరుగుతూ ఉంటాయి. పెరిగి ఇప్పుడు కీటకం రూపంలోకి మారుతాయి, పెద్ద నల్లటి ఈగ రూపంలోకి మారుతాయి. ఈ రూపంలో మారినాక అవేం చేస్తాయంటే ఈ వేప చెట్లు, రేగు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మీద నివాసం ఏర్పరచుకుంటాయి. ఈ సమ్మర్ అంతా చక్కగా చెట్ల మీద ఎంజాయ్ చేస్తాయి. మళ్ళా తొలకర్లు పడే నాటికి ఇవి భూమిలో చేరి మీటింగ్ అయిపోయి భూమిలో చేరి గుడ్లు పెడతాయి. ఆ భూమిలో పెట్టిన గుడ్లు పొదగపడి లార్వా తయారవుతుంది. ఆ లార్వా పెరగటానికి తొలకర్ల నుంచి ఎన్ని రోజులు పడుతుంది. అది పురుగుగా మారి మన మొక్కల్ని నాశనం చేస్తుంది. లార్వా దశలోనే ఎక్కువ నాశనం చేస్తుంది. పురుగు మగ మారినాక బయటకు వచ్చేసేస్తుంది. ఈ సమ్మర్ కాలంలో దానివల్ల అంత వేసవి కాలంలో ఆ వెరుగు పురుగు వల్ల అంత ప్రాబ్లం ఉండదు. కానీ తొలకర్లు పడ్డప్పటి నుంచి వాతావరణం చల్లగా ఉన్నన్ని రోజులు కూడా మనకి దీంతో ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. సో అప్పుడు చెప్పినటువంటి ఆ వేమన శతకంలోని పద్యం చూసారా ఎంత అర్థవంతంగా ఉందో కదా. మన గార్డెన్కి కూడా అది అప్లై అవుతుంది. మీరు కనుక ఆ గ్రబ్ అంటాం కదా, తెల్లటి లార్వాలను కనుక గమనించినట్లయితే ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి ఏరేసి పడేసేయచ్చు, నాశనం చేసేయచ్చు. చేసేసి మళ్ళీ జూన్లో మొక్కలు నాటుకునేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకొని నాటుకోవాలి. ఆ పేడ పురుగులు కనిపించినా లేకపోతే ఈ లార్వాలు కనిపించినా కూడా వాటిని ఏరి పడేయటం, దూరంగా ఏరి పడేయటం లేదా వాటిని నాశనం చేయటం బెస్ట్ సొల్యూషన్ అన్నమాట. అలాగే సమ్మర్లో ఈ మన దొడ్లో ఉన్నటువంటి ఈ రేగు మొక్కలు కానీ, వేప మొక్కలు కానీ, ఇతరత్ర మందపాటి ఆకులు కలిగిన మొక్కల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఆ పెంకు పురుగులు కనిపించినట్లయితే ఏరేస్తే సింపుల్గా మనం దీనికి పరిష్కారం కనుక్కున్న వాళ్ళం అవుతాము. లేదా అది చాలా లోపలికి వెళ్ళిపోతుంది. పొలాలలో అనుకోండి ఐదారు అడుగుల లోపలికి కూడా వెళ్ళిపోతాయి. కానీ మనం పెరటి తోటలు, మిద్దె తోటల్లో చిన్న చిన్న కుండీలలో పెంచుతున్నాం కదా, చాలా తక్కువ లోతులోనే ఉండిపోయి మనకి ఎక్కువ నష్టాన్ని కలగచేస్తాయి. అందుకని చెప్పి సాధ్యమైనంత జాగ్రత్తలు తీసుకోవచ్చు. దీనికి ఇంకా కావాలంటే మీరు సింపుల్గా చేయాలంటే మన జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, జిల్లేడు ఆకులు, వేప ఆకులు, ఆముదం ఆకులు, ఇలాంటి ఆకులన్నిటినీ ఒక మిశ్రమం తయారు చేసి మురగపెట్టి ఆ మురగపెట్టిన మిశ్రమాన్ని పోసినట్లయితే కొంతవరకు ఈ వేరు పురుగులు చేరవు, వాటికి ఇష్టం ఉండదు అనమాట. ఈ జిల్లేడు ఆకుల రసం అది వాటికి ఇష్టం ఉండదు. అందుకని జిల్లేడు ఆకులు తెచ్చి మురగపెట్టి మనం పోయొచ్చు, కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఓకే, రెండు పనులు, సో రెండు కూడా సులభమైన పనులే, ఇవి చేసుకోగలిగితే బాగుంటుంది. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. రకరకాల విషయాలు మనం గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉందాం. Okay, thank you, thank you very much for watching.